Hi guys, welcome back to my channel. Welcome back to one more daily vlog. Two three days నుంచి వ్లాగ్స్ అయితే అప్లోడ్ చేయట్లేదు కదా, because of rainy season. దానికి తోడు కొంచెం కాఫ్ కోల్డ్ ఎక్కువైపోయింది, వాయిస్ కూడా సరిగ్గా రావట్లేదు. That's why నేను వీడియోస్ ఏం షూట్ చేయలేదన్నమాట. ఈరోజు కొంచెం బాగా అనిపిస్తుంది, అందుకోసం ఇంకా ఈరోజు మీతో ఈ వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటున్నా. సో బయట చూసారా వర్షము ఎంత ఎక్కువ ఉన్నాయంటే అంత ఎక్కువ ఉన్నాయి వర్షం నీళ్ళు. ఇప్పుడు కూడా లిటరల్లీ కొంచెం వర్షం అయితే పడుతూ ఉంది, చినుకులు. అయినా బయట వాతావరణం బాగుంది కదా అని చెప్పేసి బయట అయితే షూట్ చేస్తున్నాను. యాక్చువల్లీ ఈరోజు సండే, సండే రోజు మార్నింగ్ అయితే వ్లాగ్ స్టార్ట్ చేశాను అనమాట. Friday, Saturday, Thursday, Friday, Saturday ఈ త్రీ డేస్ నుంచి కాఫ్ ఎక్కువ అయిపోయింది అండ్ గొంతు నొప్పి కూడా ఎక్కువ ఉంది. సో అందుకోసం మాట్లాడడానికి కూడా ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట. అందుకే ఇంకా ఏం వీడియో షూట్ చేయలేదు. ఈరోజు కొంచెం ట్యాబ్లెట్స్ వేసుకోవడం వల్ల గొంతు అనేది కొంచెం క్లియర్గా అయిపోయింది. అండ్ నా వాయిస్ వింటుంటే మీకు కూడా అర్థమవుతుంటుంది కదా. సో బయట సో నాతో పాటు మా కోడలు కూడా ఉందన్నమాట వాయిస్ ఓవర్ ఇస్తుంటే.
నా వాయిస్ కానీ.
సో తను మధ్యలో డిస్టర్బ్ చేస్తుంది. సో యా చూసారా ఎంత వర్షము, మాకు ఇంకా తక్కువ అండి. కంటిన్యూగా వర్షం పడుతుంది బట్ ఎక్కువగా లేదు, లైట్గా వర్షం పడుతూనే ఉంది. కానీ హైదరాబాద్ సైడ్ అయితే రెడ్ అలర్ట్ కూడా ఇచ్చారు. సో పాపం చాలా ఎక్కువ వర్షాలు అయితే ఉన్నాయి. ఈ వర్షాలకి ఎవరిని కదిలించినా సరే కాఫు, కోల్డ్, లో అంటే వైరల్ ఫీవర్ ఎక్కువ అయిపోతుంది కదా. సో అందుకోసం వామ్ వాటర్, I mean వామాకు ఉంటుంది కదా, అది మార్నింగ్ హాట్ వాటర్లో వేసుకొని తాగడం, లేదంటే తులసి వాటర్ అంటే తులసి ఆకులు వేసి హాట్ వాటర్లో అట్లా బాయిల్ చేసుకొని తాగడం, ఏదో ఒకటి. కషాయం అయితే మార్నింగ్ టైం తాగడం బెస్ట్. ఇంకా పిల్లలు ఆబ్వియస్లీ తాగరులేండి, వాళ్ళకి ఏదో ఒకటి చెప్పి తాపడం బెస్ట్, అయినా తాగరు కదా. సో మేమైతే ఖచ్చితంగా తీసుకుంటాము. అండ్ ఇక్కడ బయట వాతావరణం చల్లగా ఉంది కదా, ఇక్కడ ఇలాచి లవంగం అంటాం కదా, సో అవి రెండు వేసి మంచిగా టీ అయితే పెడుతున్నా. అల్లం యాడ్ చేయట్లేదు, మసాలా టీ అంటాం కదా. సో అది కాఫీ ఈ టైంలో బాగుంటుందండి, అంటే ఎక్కువ శాతం మనం ఇట్లా మసాలా టీ అయితే బాగుంటుంది మార్నింగ్ టైము. నైట్ పచ్చకర్పూరము బెల్లం వేసి పాలైతే పిల్లలకి ఇస్తున్నా అనమాట. ఒక్కోసారి తాగుతారు, రెగ్యులర్గా అయితే తాగరు. సో ఒక్కోసారి తాగుతారనమాట. తాగినప్పుడు మటుకు లైట్గా పచ్చకర్పూరం వేసి ఇస్తాను. పిల్లలు ఈ మధ్య అంటే కావాల్సి కానీ వాళ్ళు బయట వర్షానికి వెళ్ళి తడచడము, కొంచెం కాఫ్ ఎక్కువగా అయిపోతుంది, స అంటే ఫీవర్తో పాటు. సో అవి రాకుండా ముందు ముందు జాగ్రత్తగా అనమాట. వచ్చిన తర్వాత మనం ఏం చేయలేము, రాకుండా కొంచెం ముందు జాగ్రత్త తీసుకుంటే బెస్ట్ కదా అని చెప్పేసి పిల్లలకి బెల్లము పచ్చకర్పూరం వేసి పాలైతే ఇస్తున్నాను అనమాట. సో ఇక్కడ ఇలాచి అండ్ లవంగా వేసి టీ పెడుతున్నా మార్నింగ్.
నైట్ పాలు కొన్ని తక్కువ అయిపోయాయి అనమాట, చూసుకోలేదు, పాలన్నీ కింద పొంగిపోయాయి. సో తెలుసు కదా, ఇక్కడ పెట్టేశాను అనుకోండి మర్చిపోయి వెళ్ళిపోతాను, ఇంకా పాలన్నీ పొంగిపోతుంటాయి. సో అమ్మ వాళ్ళు వచ్చారు కాబట్టి అమ్మ వాళ్ళకి అందరికీ కలిపి ఇక్కడ టీ అయితే పెడుతున్నా అనమాట. ఇక్కడ టీ తాగుతూ ఆలోచిస్తున్నా, అంటే ఇంకా ఈరోజు సండే కదా ఏంటి లంచ్ అని చెప్పేసి. సో ఈ పిల్లలకైతే నైట్ రైస్ అయితే మిగిలిపోయింది, అది పులిహోర గుజ్జు కొంచెం ఎక్కువ చేసి పెట్టేస్తా అండి. ఒక గ్లాస్ జార్ ఉంటుంది కదా, దాంట్లో వేసి పెట్టేస్తే మనకి ఎప్పుడన్నా కర్రీస్ లేనప్పుడు తక్కువైనప్పుడు అలాంటి టైంలో కొంచెం ఇట్లా ఈ గుజ్జు అనేది వేడివేడి అన్నంలో కలిపేస్తే పులిహోర అయిపోతుంది. సో అది ప్రిపేర్ చేస్తున్నా. దాంతోపాటు నైట్ రైస్ కొంచెం మిగిలిపోయిందనమాట, దాంట్లో కలిపి పెట్టేస్తున్నా. ఇంక ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదనమాట. సో అందుకోసం ఈ పులిహోర గుజ్జు కలిపేసి ఈ కొంచెం మటుకి రైస్ ఉంది, సో ఈ రైస్ ఇంకా కలిపి పెట్టేశాను, పిల్లలు తినేస్తారని చెప్పేసి. అండ్ ఈరోజు మేమైతే నాన్ వెజ్ తింటాము, మటన్ అది చేసుకొని తింటాములేండి. సో శ్రావణ మాసం అయిపోయింది కదా, ఇంకా నాన్ వెజ్ రెసిపీస్ అయితే ఇంకా ఆబ్వియస్లీ స్టార్ట్ అయిపోతాయి. సో ఇక్కడైతే పులిహోర కొంచెం పక్కన పెట్టేస్తున్నా. మార్నింగ్ మార్నింగే ఇప్పుడు చిత్తడి కదా, మనకి వర్షం పడినప్పుడు ఇంట్లో చాలా స్మెల్ వచ్చేస్తుంది. అలాంటి టైంలో నేను మొన్న చెప్పాను కదా, కలర్ బాల్స్, నాప్కిన్ బాల్స్ ఉంటాయి కదా, అవి కొంచెం పౌడర్ లాగా చేసి మనం ఇంట్లో ఎక్కడన్నా మూలలు పెట్టేస్తూ ఉంటే మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఈవెన్ వాష్రూమ్స్లో కూడా పెట్టుకుంటే మంచిది. సో నెక్స్ట్ ఇక్కడ పిల్లల కోసం నేను స్నాక్స్ ప్రిపేర్ చేస్తున్నా. ఇంకా అంటే ఈరోజు సండే కాబట్టి నాకు కొంచెం టైం ఉంటుంది, పిల్లలకి స్నాక్స్ అట్లా చేసి స్టోర్ చేసి పెట్టేస్తూ ఉంటాను అనమాట. ఇది తిరుపతి వెళ్ళే ముందు బొరుగులు బస్తా తీసుకొచ్చాను కదా, అయినా సరే ఓపెన్ కూడా చేయలేదు, ఇప్పుడు ఓపెన్ చేస్తున్నా. సో బొరుగులు కొంచెం మెత్తబడినట్టు అనిపిస్తున్నాయి అనమాట. కారం బొరుగులు అంటాం కదా, ఈ చల్లాకాలము పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ లాగా లేదంటే స్కూల్కి వెళ్ళినప్పుడు ఇట్లా బాక్స్లో అట్లా వేసియచ్చు స్నాక్స్ టైంకి అని చెప్పేసి కారం బొరుగులు అయితే ప్రిపేర్ చేస్తున్నా. నేనైతే ఎలా చేస్తాననేది మీతో షేర్ చేస్తున్నాను. సో ఒక్కొక్కరు ఒక్కోలాగా చేస్తూ ఉంటారు కదా. సో నేనైతే ఎండుమిర్చి అండ్ ఎల్లిపాయలు ఉంటాయి కదా, ఊరికే కచ్చా పచ్చాగా అట్లా క్రష్ చేసేసి నేను పల్లి ఆయిల్ అయితే వాడుతున్నా. సో పల్లి ఆయిల్ ప్యాకెట్ ఒకటి తెచ్చి పెట్టుకున్నా, ఎక్కువ తెచ్చి పెట్టుకున్నాం అనుకోండి, మేము యాక్చువల్గా వాడేది సన్ఫ్లవరు, పల్లి నూనె అయితే వాడము. అది ఏమన్నా మనకి స్పెషల్ రెసిపీస్ ఉంటాయి కదా, గోంగూర పప్పు లేదంటే ఇలా బొరుగులు పోపు పెట్టడం అలాంటి వాటికైతే గో గ్రౌండ్నట్ ఆయిల్ బాగుంటుంది. అండ్ మొన్న చికెన్ పచ్చడి తెచ్చిన రోజు తెచ్చాను అనమాట పల్లి నూనె. సో అది అలాగే ఉండిపోయింది. నెక్స్ట్ ఇక్కడ నేను కొంచెం పల్లి ఆయిల్ అయితే వేసుకొని పల్లీలు, ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఇంకా ఎల్లిపాయ క్రష్ చేసుకొని వేసేసుకోవాలి. అండ్ చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. సో కొంతమంది ఎల్లిపాయ పొడి అంటే ఎల్లిపాయ కారం అంటాం కదా, అది వేసుకుంటారు. కానీ పిల్లలకి ఎక్కువ స్పైసీ ఉన్నా కూడా తినరనమాట. సో కొంచెం స్పైసీ తక్కువ ఉండాలి, అందుకే ఎల్లిపాయ కారం అనుకోండి కొంచెం ఎక్కువ పడిపోతుంది. అందుకే నేను ఎల్లిపాయ కారం కాకుండా ఇలా లైట్గా ఫ్రై చేసేసి దీంట్లోనే ఉప్పు, కారం, పసుపు వేసేస్తాను అనమాట. సో ఇవి అంటే పల్లి మనకి లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తే అంత మాడకుండా ఉంటాయి.
హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి పైన చూడ్డానికి కలర్ వచ్చేస్తాయి, లోపల పచ్చిగా ఉంటాయి అన్నమాట. సో నెక్స్ట్ ఇక్కడ నేను కొంచెం పసుపు, కారం కారం తక్కు తక్కువ యాడ్ చేశాను, ఎందుకంటే పిల్లలు తినరు కదా అందుకోసం. అండ్ ఇవి ఎండుమిర్చి, కరివేపాకు, దాని ఫ్లేవర్ బాగుంటుంది, కానీ పిల్లలు డిస్టర్బెన్స్ అవుతుంది, మాకు వద్దు వేయొద్దు అంటారు, తినేటప్పుడు డిస్టర్బ్ అవ్వద్దు అని చెప్పేసి. సో మన కోసం వేసుకోవాలి కదా అందుకోసం. అండ్ ఫైనల్లీ దీంట్లో స్పెషల్ ఇంగ్రీడియంట్స్ ఏంటి తెలుసా, Maggi masala. So Maggi masala add చేస్తున్నా నేను. ఇంకా కొంచెం ఆయిల్లో అట్లా వేసేసి ఒక వన్ ఫ్రాక్చర్ ఆఫ్ సెకండ్స్ అట్లా పెట్టేసి ఇంకా బంద్ చేసేయాలి అంతే. ఇంకా చాలా బాగుంటుంది. సో మనకి బొరుగులు అనేది మెత్తపడ్డాయి కదా, ఇప్పుడు కొంచెం స్టవ్ మీద పెట్టి గరం గరం అయిపోయిన తర్వాత క్రిస్పీగా వచ్చేస్తాయి. నెక్స్ట్ నేను ఇది మిక్చరా నేను మాకు దొరుకుతాయి బయట, ఇది కొంచెం ఎల్లిపాయ ఫ్లేవర్ ఉంటుంది, గార్లిక్ ఫ్లేవర్. సో ఇది బాగుంటుంది మిక్చర్లోకి, I mean బొరుగుల కారం బొరుగులలోకి ఈ మిక్చర్ బాగుంటుంది అనమాట, బూందీ. సో ఇది వేసేసి ఇంకా మొత్తం మిక్స్ చేసేయాలి. చాలా బాగుంటుంది, మరీ అంత కారం కాదు, మరీ అంత సాల్టీ కాదు. గార్లిక్ ఫ్లేవర్ మటుకు చాలా ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే ఆల్రెడీ మనం గార్లిక్ వేసున్నాం, మిక్చర్లో కూడా గార్లిక్ ఉంటుంది కాబట్టి. సో ఈవినింగ్ స్నాక్స్కి టీ టైం కదా, ఆ టైంలో బాగా పనికొస్తుంది అని చెప్పేసి. ఈరోజు సండే కాబట్టి ఇంకా పిల్లలు ఇక్కడే ఉన్నారు, ఇంకా ఇక్కడే ఉండి ఈరోజంతా ఇక్కడే ఉంటారు అనమాట. సో మంచిగా ఆడుకుంటూ ఇక్కడ బాగా హాయిగా పిల్లలందరూ ఉంటారు కాబట్టి ఆడుకుంటూ ఉంటారు. సో ఇది చూడండి, ఇది ఎక్కువ ఆడదు, సైలెంట్ అనమాట. ఎక్కువ శాతం నాకే హెల్ప్ చేయాలి, నాతోనే ఉండాలి అంటే ఏమన్నా కొంచెం మంచిగా పాటలు అవి పెడితే డ్యాన్స్ వేసుకుంటూ బాగుంటుంది అనమాట. నీట్గా సైలెంట్గా ఉంటుంది. వాళ్ళిద్దరు అంటారా ఇంక అట్లా కాదనమాట, బాగా గోల గోల చేసేస్తుంటారు, ఈవెన్ గొడవ పడుతూ ఉంటారు కూడా. సో ఇక్కడ ఇద్దరు అందరు కలిసి రిమోట్ కింద పడేశారు. సో ఆ రిమోట్ అయితే మా వారికి ఈరోజు సండే కదా, మామూలుగా ఉంటే బాగోదు, సో వాళ్ళకి ఆయనకి ఏదో ఒక పని పెట్టాలి కాబట్టి రిమోట్ కింద పడేశారు, ఇంకా దాన్ని రిపేర్ చేస్తున్నారనమాట. సో ఇక్కడ నేను వీడియో తీసుకుంటుంటే దీని మధ్యలో గోల, అసలు పిల్లలు ఉన్నప్పుడు వీడియో తీయొద్దండి. వీడియో తీసామంటే మనల్ని ఇమిటేట్ చేస్తూ ఉంటారనమాట. మనం ఏం చేస్తామో అది. ఇంటికి వెళ్ళినా కూడా ఇలా ఫోన్ పట్టుకోవడం, లేదంటే రిమోట్ పట్టుకొని హాయ్ ఫ్రెండ్స్ అట్లా ఇమిటేట్ చేస్తుంటారు కదా పిల్లలు. అందుకే వాళ్ళ ముందు ఎక్కువ ఏం మాట్లాడకూడదని చెప్పేసి. సో వీళ్ళకైతే బక్ మూవీ ఉంది కదా, సో అది మూవీ పెట్టించాను. అంత హర్రర్ ఏం కాదు, చాలా కామెడీ ఉంది. నేను సాటర్డే రోజు నైట్ చూసాను అనమాట, ఫుల్ కామెడీ ఉంది, చాలా బాగా నచ్చింది నాకైతే. అది నైట్ బాగుంది చూడండి, మంచిగా మీకు నచ్చుతుంది అని చెప్పేసి ముగ్గురిని కూర్చోబెట్టి ఇక్కడ వాళ్ళకి మూవీ అయితే పెట్టించాను అనమాట. సో అలాగన్నా సైలెంట్గా ఉంటారు వంట ఎంతవరకు అని చెప్పేసి. ఇక్కడ నేను ఎగ్ బిర్యానీ వేస్తున్నా పిల్లల కోసం. ఎగ్ బాగా బాయిల్ చేసేసి బాస్మతి రైస్ కూడా సోక్ చేసి పెట్టేశాను. మార్నింగ్ లేస్తేనే ఇంకా వాళ్ళకి తెలుసు కదండి, పిల్లల్ని అడిగే చేస్తూ ఉంటాను నేనైతే. ఎందుకంటే మళ్ళీ వాళ్ళకి ఇష్టం లేని రెసిపీ చేసి అలాగే ఉండిపోవడం ఎందుకు అని చెప్పేసి వాళ్ళని అడిగితే ఎగ్ బిర్యానీ చెప్పారు. అండ్ మా కోసం అయితే ఆబ్వియస్లీ ఇంకా చాలా రోజులు అయిపోయింది కాబట్టి మటన్ అయితే తీసుకొచ్చాం అనమాట. మటన్ మటన్ కర్రీ అండ్ రాగి ముద్ద అయితే ప్రిపేర్ చేయాలని అనుకున్నా. సో దానికోసం ఇక్కడ మసాలా అయితే ఇంకా ప్రతిసారి చూపిస్తున్నాను కదా నేను, అందుకే ఇంకా ఫుల్ రెసిపీ అయితే ఏం షేర్ చేయట్లేదు. సో ఇంకా నెక్స్ట్ నేను ఇక్కడ మసాలా కోసం ఆనియన్స్ ఫ్రై చేస్తున్నాను అనమాట. అంటే ఆనియన్స్ మనకి ఎగ్ బిర్యానీలోకి కొంచెం క్రిస్పీగా ఉంటే బాగుంటాయి కదా. సో నార్మల్గా చేయొచ్చు, కానీ పిల్లలు కదా కొంచెం ఇష్టంగా తింటారు క్రిస్పీగా ఉంటే ఆనియన్స్ అని చెప్పేసి వాళ్ళ కోసం ఫ్రై చేయాల్సి వచ్చిందండి. తినేది ఇద్దరే కానీ బోల్డంత పని అనమాట. మాకు రాగి ముద్ద అంత పెద్దగా అనిపించదు కానీ ఈజీగా అయిపోతుంది అది. రాగి ముద్ద ఎక్కువ ప్రాసెస్ పట్టదు కదా, ఈజీగా అయిపోతుంది. అండ్ మటన్ కర్రీలోకి అది చాలా బాగుంటుంది అనమాట. కాంబినేషన్ కొన్ని కొన్ని కాంబినేషన్స్ బాగుంటాయి కదా. సో అందుకు ఇంకా రాగి ముద్ద అండ్ పిల్లల కోసం ఇక్కడ క్రిస్పీగా ఇంకా ఆనియన్స్ ఫ్రై చేసి బిర్యానీ చేసి పక్కన పెట్టేసాను అనుకోండి. దట్టు మనకి మార్నింగ్ పులిహోర తినలేదు పిల్లలు, సో అలాగే పెట్టేశారనమాట. మార్నింగ్ రైస్ మార్నింగ్ టైం ఎప్పుడు రైస్ తినరండి పిల్లలు. సో ఇక్కడ వచ్చి కంప్లైంట్స్, నా వంట పనిలో నేనుంటే ఇక్కడ కంప్లైంట్స్ అనమాట. వాళ్ళు ఆడుకోమని చెప్పి, అంటే మూవీ చూడమని చెప్పి నేను అక్కడ పెట్టేసి వచ్చానా, అది చూడకుండా ఇక్కడ నాకేదో హెల్ప్ చేద్దామని వచ్చిందంట. సో ఏం చేయాలి ఏం చేయాలి పాపం అది అడుగుతూ ఉంటుందండి. నేనేం చెప్పగలను చెప్పండి వాళ్ళకి. సో ఏం వద్దులేమ్మా ఇంకా నువ్వు పోయి మూవీ చూసుకోపో, నేను ఇక్కడ వంట అయిపోయిన తర్వాత పిలుస్తా అని చెప్పేసి ఇంక ఇక్కడ ఎగ్ బిర్యానీ అయితే స్టార్ట్ చేశాను. యాక్చువల్లీ ఎగ్ బిర్యానీ నేను షార్ట్లో అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి మళ్ళీ రీయూజ్డ్ కంటెంట్ అట్లా వస్తుందేమో అని చెప్పేసి ఇంకా నేను ఇక్కడ ఫుల్గా ఏం షేర్ చేయట్లేదు. సో ఆల్రెడీ షార్ట్లో అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి ఎగ్ అంతా ఇంకా మసాలా అంతా వేసేసి ఫ్రై చేసిన తర్వాత నేను ఇక్కడ బాస్మతి రైస్ ఉంటాయి కదా అవి వేసాను. ఇంకా నేను రెడీ చేసిన గరం మసాలా ఏదైతే ఉందో అది పైన స్క్రిప్ అంటే కొంచెం స్ప్రింకిల్ చేసేస్తే రెడీ అయిపోతుంది. ఈ మసాలా అనేది పైన స్ప్రింకిల్ ఏం చేస్తామంటే సో మనకి రైస్ అనేది చప్పగా ఉండకుండా కొంచెం స్పైసీగా ఉంటుందన్నమాట. అందుకోసం ఫైనలీ ఎగ్ బిర్యానీ చూసారా ఎంత బాగుందో. షార్ట్లో చూసేయండి, మీకు ఎవరైనా చూడకుంటే షార్ట్లో చూడండి, ఫుల్ రెసిపీ షేర్ చేస్తున్నాను. అండ్ ఇక్కడైతే ఇంకా బిర్యానీ అయితే పిల్లల కోసం రెడీ అయిపోయింది. అండ్ మా కోసం మటన్ పులుసు. సో రెగ్యులర్గా నేను నాన్ వెజ్ రెసిపీస్ షేర్ చేస్తున్నాను కాబట్టి ఇక్కడ డైరెక్ట్ చేసేసాను అనమాట. దట్టు ఇంకా మాకు లంచ్ టైం కూడా అయిపోయింది. సో అందుకోసం ఇంకా మేము ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా మటన్ కర్రీ అయితే చేసేస్తున్నాము. అండ్ నా కోసం ఇక్కడ నాకు మా వారికి రాగి ముద్ద అనమాట. స్టోర్ రైస్ ఉంటాయి కదా, నార్మల్ రైస్ కంటే స్టోర్ రైస్లోనే రాగి ముద్ద పర్ఫెక్ట్గా వస్తుంది. సో నాకంత పర్ఫెక్ట్గా రాదండి నిజంగా అంటేనే, మా అత్త అయితే బాగా చేస్తారు, తనకి బాగా వస్తుంది కాబట్టి చేస్తారనమాట. ఇంకా ఫైనల్లీ మేము మధ్యాహ్నం లంచ్ అయితే తినేస్తున్నాం అనమాట. ఇంకా పిల్లలకి ఎగ్ ఎగ్గే కావాలంటారు, మళ్ళీ గోల చేస్తారు, క్రిస్పీ ఆనియన్సే కావాలంటారు. ఒకళ్ళని చూసి ఒకళ్ళు వాళ్ళకి ఇష్టం లేకపోయినా సరే పంతం మీద తీసుకుంటూ ఉంటారనమాట, గొడవ పెట్టుకుంటూ ఉంటారు.
సో అదండి ఈరోజు మా సింపుల్ వ్లాగ్ అనేది మీతో షేర్ చేస్తున్నా. లిటరలీ ఇంకా వర్షం పడుతూనే ఉంది. సో బ్యాక్గ్రౌండ్లో మీకు వాయిస్ అయితే వస్తుంది కదా. So yeah, that's for today's vlog. Hope మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then, bye, take.